అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన పొలం సందర్శించడానికి వచ్చినటువంటి మాధవ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వెంకటాచలం నుంచి రావడం జరిగింది మాధవ్ గారు. అదేవిధంగా మోహన్ గారు, ఇద్దరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఇంత దూరం నుంచి రావడం, మన పొలాలు చూడడం జరుగుతూ ఉంది. One of the happy moment to me today. అందరికీ నమస్కారం. ఈ రోజున వెంకటాచలం నుండి మాధవ్ గారు, మోహన్ గారు రావడం జరిగింది. మీకు ప్రత్యేక కృతజ్ఞతలండి అంత దూరం నుంచి రావడం. మనం KNM 12368 నిన్ననే BPT 5204 Samba Masuri harvesting అయిపోయింది బీపీటీ.
ఓకే.
ఇక నెక్స్ట్ మనం తెలంగాణ సోనా హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది. తెలంగాణ సోనా అంటే మనం ఎప్పుడు ఆ సైడ్ వేసింది అది.
ఆ సైడ్ వేసి
అది అయిపోగానే ఇది KNM 12368 doctor Sridhar Siddhi గారు రూపొందించారు, కూనారం వరి పరిశోధన స్థానం మినీ కిట్.
ఓకే.
అది NLR 3648 అజ్జు NLR 3648 మన నెల్లూరు వరి రకం అది. కొత్త రకాలు ఎప్పుడు వేసే ఎప్పుడైనా సరే మనం 5 ఎకరాల లోపల వేసుకోవాలి. 2 కానీ 3 కానీ 4 కానీ అంతకు మించి ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే మన వాతావరణానికి అది సెట్ అవుతుందా కాదా అవి చూసుకొని చేసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అయినటువంటి విషయం.
కాదా?
అదే నేను చాలా మందికి ఇత్తనం సీడ్ కావాలని అంటూ ఉంటారు కదా, నేను ఒకసారి మీరు రాండి, మీరు చూడండి, మీకు ఓకే అనుకుంటే అది వేసుకోండి సీడు అని మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎవరో ఏదో చెప్పారని కాకుండా ఓలికై ఓలికి అనుభవపూర్వకంగా సీడ్ వేసుకుంటే మంచిది. ఇప్పుడు తెలంగాణ సోనా RNR 15048 ever green ఎప్పుడైనా వేసుకోవచ్చు. అంటే ఎప్పుడు వేసుకోలేము దాన్ని, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వేస్తాం.
ఒకసారి.
నవంబర్ 15 పైన మాత్రం వేయగలుగుతాం దాన్ని. ఆ విధంగా కాకుండా 2 కార్లు వేసుకోవడానికి, రబీకి ఖరీఫ్కి 2 కార్లు వేసుకోవడానికి అనువుగా ఉండే నూతన వరి రకాలు వేయడానికి నేను ముందుంటా ఉంటాను. అందువల్ల ఎన్నో వందల కిలోమీటర్ల దూరం అయినా నేను ఆ సీడ్లు తెప్పించి మనం వేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ KNM 12368 Ugadi లోపల
ఈ సీడ్ కాడ హర్ష అక్కడ వాళ్ళ ఊరికి పోయి తెలంగాణలో నిలువు చూసి వచ్చాడు.
నేను అక్కడికి వెళ్ళాను. ఇప్పుడు మీరు ఎట్లా వచ్చారు మన ఊరికి, నేను అట్లా 750 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి, ఎందుకంటే ఒక రోజు కాదు 2 రోజులు, దాదాపు 4-5 నెలల పాటు మన శ్రమ, మన పెట్టుబడి, మన మొత్తం మన
ఆహా, నిలువు
ఇప్పుడు దీని పంట కాలం మామూలుగా 135.
సర్వస్వం దాని మీద. 135 డేస్ పడుతుంది, 135. అయ్యి ఇప్పుడు తెలంగాణ సోనా కానీ 120 డేస్, అది ఇది 135 డేస్. అంటే కొంచెం ఒక 15 డేస్ ఎక్కువైనా కూడా దిగుబడి బాగా వస్తుంది, గింజ పరిపూర్ణతంగా బాగుంటుంది.
దిగుబడి
అంటే 2 కార్లు వేసుకోవడానికి సులభంగా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ సోనా ఏంటంటే photo sensitive, thermo sensitive paddy variety. ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోలేము మనం. జస్ట్ నవంబర్ 15 పండగలాగా చేస్తూ ఉంటాం దాన్ని తెలంగాణ సోనాని. ఆ విధంగా ఈ KNM 12368 NLR 364 Lokesh Babu గారు, శివజ్యోతి మేడం వాళ్ళు సీడ్ ఇచ్చారు మనకి.
ఓకే.
యాక్చువల్గా నేను మినీ కిట్లు వేసేటప్పుడు కనీసం ఒక 10 kgs కానీ 20 kgs కానీ ఉంటేనే మనం వేయగలుగుతాం. సార్ వాళ్ళు 2 kgs ఇస్తామన్నారు. సార్ 2 kgs అయితే కష్టం, వేయలేము గబక్కన.
4 కేజీ.
ఆ తర్వాత నేను వాళ్ళు పట్టుబట్టి వాటిని 4 kgs కానీ 5 kgs కానీ ఏమంటే 4 kgs తీసుకొచ్చి దాన్ని వేయడం జరిగింది. అప్పుడు తుఫాను నారాత వేసే ముందుగా తుఫాను వచ్చి ఆ తుఫానుకి నేను జగిత్యాల వరి పరిశోధన స్థానం వాళ్ళు JGL release చేశారు.
ఓకే. ఓకే.
దాన్ని వేసారు, అది వాన కొట్టుకోపోయింది పోయిన సంవత్సరం. అట్లాగా ఇది కూడా పోయిందిలే అనుకున్నాను. కానీ ఇప్పుడు చూస్తే మనం క్లియర్ కట్గా ఎంత నీట్గా బ్రహ్మాండంగా ఉంది అది.
దిగుబడి బాగా వచ్చింది.
ఈ 4 పాయలు
ఈ 4 పాయలు సార్ వాళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ మళ్ళీ వస్తారు, హార్వెస్టింగ్ చేయడానికి మళ్ళీ వస్తారు వాళ్ళు.
వచ్చిపోయారు ఈ మధ్యన.
ఓకే.
సార్ వస్తామన్నారు. హార్వెస్టింగ్ చేసే ముందు రోజు ఒకసారి ఇంటిమేట్ చేయమన్నారు. ఈ విధంగా మనం నూతన వరి రకాలు వేస్తూ ఉంటామండి. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో మట్టి ద్రావణం, లోపల మట్టి, పై మట్టి, ఆమద మొలకల ద్రావణంతో పంట పండించి ఈ విధంగా వాటిని స్టోరేజ్ చేసి రైస్ వినియోగదారులకి, అదే కొత్త కొత్త విత్తనాలు ఉంటాయి కదా, న్యూ ప్యాడీ వెరైటీస్ అయితే రైతులకి, రైతు సోదరి సోదరిమణులకి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక సంతోషకరమైన విషయం. Growing paddy is a passion, profession, profit గా భావించి ముందుకు సాగుతూ ఉన్నది.
అందరికీ నమస్కారం. మన హర్ష చేస్తున్న ప్రకృతి వ్యవసాయం ఆర్గానిక్ కానీ, ఇట కొత్త న్యూ వెరైటీస్ చేయడం కానీ, వీటిని చూడాలని ఈరోజు వెంకటాచలం కాడ నుంచి ఇద్దరు యంగ్ ఫార్మర్స్ రావడం జరిగింది. వాళ్ళకి మోహన్ గారు మరియు మాధవ్ వాళ్ళిద్దరికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. వచ్చి ఈరోజు పొలం విజిట్ చేయడం జరిగింది.
మనం ఈ 2024కి 25కి 4 టైప్స్ ఆఫ్ ప్యాడీ వెరైటీస్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఒకటి హార్వెస్టింగ్ అయిపోయింది, BPT 5204 నిన్న అయిపోయింది. ఇక 3 ప్యాడీ వెరైటీస్ ఉన్నాయి. RNR 15048 Telangana Sona ఒకటి, KNM 12368 మరొకటి, ఇంకా లాస్ట్ బట్ not least మన నెల్లూరు జిల్లా, నెల్లూరులో పుట్టి నెల్లూరులో ఉండి మన సొంత ఊరు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వరి వంగడం. అసలు నేను మొట్టమొదటిసారి సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో నెల్లూరు తీసుకొచ్చినప్పుడు నేను వేసిన మొట్టమొదటి వరి వంగడం ఇదే NLR 3449 Nellore Mashuri.
జై.
ఈ విధంగానే ఈ వరి వంగడం కూడా సక్సెస్ అవ్వాలని, అంటే వరి వంగడాలు అన్నీ సక్సెస్ కాలేవు, కొన్ని మాత్రం అవ్వగలుగుతా. వరి వంగడం రిలీజ్ చేసిన ప్రతి ఒక్క వరి వంగడం సక్సెస్ కావాలంటే కష్టం, అది కొన్ని మాత్రం సక్సెస్ అవుతాయి. ఆ కోవకు చెందిన ఈ KNM 12368 కూడా ఆ కోవకు చెందినట్టుదే. అదేవిధంగా NLR 3648 కూడా ఆ కోవకు చెందింది. ఈ విధంగా కొత్త రకాలు వేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను. ఒక యువ రైతుగా అంటే ఇంపార్టెంట్ అది. అంటే ఎప్పుడు పాత రంగం కాకుండా న్యూ ప్రతి దాంట్లో అప్డేట్ వస్తూ ఉంది కదా. ఇప్పుడు ఏ రంగం ఎత్తుకున్నా కూడా అప్డేట్ ఉండదు.
ఎస్, అవును.
అదే విధంగా ఈ ప్యాడీలో కూడా నూతన వరి వంగడాలను వేయడానికి నేను ఎప్పుడు, నేను కానీ నా టీం మెంబర్స్ కానీ ఎప్పుడు రెడీగానే ఉంటాం. ఎందుకంటే సైంటిస్టులు కానీ వాళ్ళు అంత కష్టపడి దాదాపు 6, 7, 8 సంవత్సరాలు పడుతుంది ఒక న్యూ ప్యాడీ వెరైటీ రావడానికి.
అవును.
ఈ విధంగా మనం చేయడం జరుగుతూ ఉంది సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో. Thank you,
అందరికీ నమస్కారం. ఈరోజు మన యువ రైతు హర్ష గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఈ వరి వంగడాల్లో చాలామంది కెమికల్స్ ఉపయోగించి వరి పంట సాగు చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలో హర్ష గారు ఈ సివిఆర్ మెథడ్ ద్వారా పలు రకాలైనటువంటి వరి వంగడాల్ని ఎటువంటి కెమికల్స్ లేకుండా సివిఆర్ మెథడ్ ద్వారా ప్రజలకు ఆరోగ్యం పట్ల ఆలోచించి ఇటువంటి వరి వంగడాలను సివిఆర్ పద్ధతి ద్వారా మనందరికీ అందిస్తున్నందుకు అతనికి కృతజ్ఞతలు.
thank you,
అందరికీ నమస్కారం. ఈరోజు హర్షాని కలవడానికి వాళ్ళ ఊరికి వచ్చాము. సివిఆర్ మెథడ్ ద్వారా హర్ష చేసే వరి సాగుని చూసి అభినందించడానికి ఈరోజు కలిసాము.
thank you, thank you brother.
Harsha చేసే దాంట్లో మేము కూడా నెక్స్ట్ ఎప్పుడైనా వ్యవసాయం స్టార్ట్ చేస్తే ఆ హర్షకి ఆ పొలం చూపించి దానికి ఎలాగ చేయాలో ప్లాన్ చేసుకుందామని ఈరోజు కలవడానికి వచ్చాము. వాళ్ళ ఫాదర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ప్రతిదీ మనం క్లియర్ కట్గా తెలిపి మనం చేయడం జరుగుతూ ఉంటుంది. దాదాపు 2021 నుంచి మనం స్టార్ట్ చేసాం, 2025 రావడం జరుగుతుంది.
కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, ఇప్పుడు ఒకవేళ మనం మీరు కూడా పండించిన దాన్ని ఈ దళారులకి వాళ్ళకి ఎవరికి వేయకుండా మనం ఒకటి స్టోరేజ్ చేసి, ఇప్పుడు మనతో పాటు కలిసి చదువుకున్న 10th class friends కానీ, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ కానీ, బీటెక్ ఫ్రెండ్స్ కానీ, అలా కొలీగ్స్ కానీ, ఇలా మనకు తెలిసిన వాళ్ళకి కానీ, శ్రేయాభిలాషులు కానీ ఇలా వాళ్ళకి పంపించడం ద్వారా పర్యావరణ పరిరక్షణ, ప్రజల ఆరోగ్యం ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా మనం జీవనోపాధి పొందడం, వాళ్ళు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చినట్టు, భూమి కూడా నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చేది ఇది ఆస్తులు అంతస్తులు కాకుండా మంచి భూమి, మంచి ఆరోగ్యం, మంచి ల్యాండ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. One of the happy moment me proceed అవుదాం మనం, ఏమి ఇబ్బంది లేదు. Okay, thank you.
మంచిది నాయన. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో రైతులు ఆరుగాలం కష్టపడి 4 నెలలు పండించినప్పటికి కూడా ఆ మాసుల టైంలో ప్రతి ఒక్కరూ ఒక నెల రోజులు మాసులు చేస్తారు. ఆ సమయంలోనే ఈ ధాన్యం రేటు ఫుల్ డౌన్ కావడం, తరువాత పెరిగినా కూడా ఆ రైతులు కూడా సరుకు లేకపోవడం, ఇటువంటి ప్రాబ్లం జరుగుతున్నాయి. ఇలాంటి రోజుల్లో మంచి వెరైటీలు కొత్త రకాలు వచ్చి తెగుళ్ళకి వాటిని తట్టుకొని తక్కువ ఖర్చులతో పెట్టుబడితో పైరు బాగా ఏపుగా వచ్చి దిగుబడి బాగా వస్తే రాబోయే రోజుల్లో రైతు సోదరులకు చాలా ప్రయోజనం జరగద్ది. అలాంటి నూతన వరి రకాలు రావాలని, అవి రైతు సోదరులందరికీ ఎంతో మంచి లాభదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక సీనియర్ రైతు కోరుకుంటున్నాను.